హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా చెల్లెలు అంటు లడ్డు చేస్తుందంట, అందుకోసమని అంటు తెచ్చినాము. ఇది ఇది అంటు. అక్కడ అందరూ ఏమో గోందో ఏదో అంటారు, నాకు సరిగ్గా తెలీదు. అది మా పక్క అయితేనే అంటు లడ్డు అంటు లడ్డు అంటాము. ఇది కూడా ఎక్కువ శాతము బాలింతలు పెడతాము. బాలింతలు పెడితే వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ రావంట. అందుకోసం అని చెప్పేసి ఈరోజు మేము తినడానికి తెచ్చుకున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మా చెల్లెలు చెప్తారు చూడండి. మా తోడుకోడలు మా చెల్లెలు రెండు
ఇది అంటూ బాలింతల కోసమే సపరేట్గా చేస్తాము. ఇక్కడ ఇక్కడ మాత్రమే తెలుసు ఇక్కడ, మరి మా ఊరు సైడ్ అక్కడ తెలియదు. ఇది లడ్డు చేస్తున్నాము, ఎలా తయారు చేస్తామో చూడండి.
ఉన్నాము. అంటూ ఫస్ట్ వేయించుకోవాలా, నేతిలోనే వేయించుకోవాలి. ఇది నూనెలో అట్లా వేయించుకోకూడదు, బాగుండదు. అది కాక బాలింతలు పెడతాం కదా, బాలింతల కంటే నెయ్యితోనే ఏదైనా కూడా కూర కానీ ఏది పెట్టినా నెయ్యితోనే పెట్టాల. కాబట్టి వీళ్ళకి నెయ్యితోనే వేయించుకున్నాము ఫస్ట్ అంటును. ఇప్పుడు నెయ్యిని వేసుకున్నాము. తప్పనిసరిగా నెయ్యితోనే వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇది అంటూ అంటే ఇది మామూలుగా మన చెట్లకు వచ్చే అంటే, కానీ మరి ఇది ఎక్కడి నుంచి తెస్తారో ఏమో తెలియదు మాకు కూడా, మా సైడు కూడా తెలియదు, మా అమ్మ వాళ్ళ సైడు. ఇది మా ఊర్లో ఒకటే ఇట్లా పెట్టడం విన్నాను, కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ప్రతి డెలివరీ అయిన తర్వాత ఇట్లా పెడతారు. ఇది బెల్లము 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 ఇప్పుడు ఇది ఒక కప్పు అయింది కదా, అంటూ పావు కిలో తెచ్చినాము. ఇది పావు కిలో. ఒక కప్పు అంటుకు రెండు కప్పులు బెల్లం తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. లేదు కొంచెం స్వీట్ తక్కువ అనుకునే వాళ్ళు ఒకటిన్నర కప్పు తీసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని వేయించుకున్నాము. మంటను మీడియంలో ఉంచి వేయించుకోండి, మరి హైలో పెట్టద్దండి, సిమ్ములో పెట్టద్దండి. ఈ అంటుని ఇట్లా వేయించుకోవాలి బాగా. ఇంకా ఎండల కాలం అయితేనే మనము కొంచెం కచ్చపచ్చగా దంచి బయట ఎండలో పెట్టి చేసినామంటే ఇంకా చాలా బాగా పొంగుతాయి. కానీ ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, ఎండబెట్టడానికి కూడా లేదు దీన్ని, అందుకోసం అని చెప్పేసి మేము వేయించుకున్నాము. ఇంకా బాగా పొంగుతుంది, లేదంటే ఇంకా చాలా బాగా పొంగుతుంది. ఇప్పుడైతే సరిగా పొంగలేదు కూడా.
ఇట్లా అంటే పోతుంది చూడండి. ఇంతనే ఇది. ఇంకా యాలక బుడ్డలు దంచి పెట్టినాం ఆల్రెడీ. బెల్లం కూడా ఒక గిన్నె అయింది కదా అంటూ దానికి ఒక గిన్నె తీసుకున్నాం బెల్లము. ఇంకా మేము అయితేనే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాము. మామూలుగా అయితేనే డెలివరీ వాళ్ళకైతే వేయకూడదు ఇది డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు బెల్లము పాకం పట్టుకున్నాము. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఏం చేస్తున్నావు? బెల్లము బెల్లము పాకం పడుతున్నావు.
బెల్లం బెల్లం వేస్తాను.
ముదురు పాకమా లేత పాకమా?
లేత పాకమే
లేత పాకం పట్టాలంటే ముదురు పాకం కాదు. చూపించాలి. నీళ్ళు అవి సరిపోతాయా?
సరిపోతుంది.
వేసేసి ఇంకా బెల్లాన్ని బాగా కరిగించుకొని కొంచెం లేత పాకం రావాల. మనం మంట మాత్రము హైలో పెట్టరాదు, మీడియంలోనే ఉంచాలి. లేదంటేనే తొందరగా పాకం వచ్చేస్తుంది కానీ బెల్లం కరగదు. అందుకోసం మీడియంలో ఉంచి బెల్లాన్ని కరిగించుకున్నాం. ఇంకా ఉడుగుపట్టింది. లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా పాకం వచ్చేంత వరకు ఉడికించుకున్నాము బెల్లాన్ని. ఇంకా ఇంకా కొద్దిసేపు రావాలి. ఇంకా ఇంకా రాలేదు చూడండి, తెగిపోతుంది తీగ. ఇంకా ఇట్లా పట్టుకుంటే ఇట్లా అంటే రావాలి మనకి. ఇప్పుడు యాలకలు దంచి పెట్టుకున్నాము కదా, అది కూడా వేసేసుకున్నాము. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. పాకం వచ్చేసింది మనకు. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా, ఈ అంటును కూడా వేయించుకున్న అంటును కూడా వేసేసుకున్నాము. వేసుకుని అంత బాగా కలిపెట్టుకొని ఒక అర్ధ గంట గంట నానబెట్టినామంటేనా బాగా పీల్చుకొని ఇంకా అంటు లడ్డు సూపర్గా ఉంటుంది. ఇంకా వేయించుకున్నాము కదా ఇవన్నీ, ఇవి కూడా వేసేసుకున్నాము. ఇంకా ఇంకా అన్నీ వేసుకున్నాం కదా, బాగా నానబెడదాము ఒక అర్ధ గంట. బెల్లం బాగా పీల్చుకుంటే మనకు ఇంకా టేస్టీ టేస్టీ అంటు లడ్డు తయారు. చూసినారు కదండి అంటు లడ్డు మేము ఎలా తయారు చేసాము. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.